రచ్చ రంబోలా ఈసారి పవన్ కళ్యాణ్ అన్న బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి ముందుకొచ్చిండు. ఒక సింహం లాగా అడుగు వేస్తుంటే నిజంగా అన్న అసలు సింహం వస్తుందిరా బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి అనే రేంజ్లో ఉందన్న OG. అసలు ఆ మ్యూజిక్ వింటుంటే తమనన్న మ్యూజిక్ ఏం కొట్టిండన్న గుండెలు అదురుతున్నాయి, ఆ రేంజ్లో మ్యూజిక్ కొట్టిండు. ఆ మ్యూజిక్ వింటేనే పవన్ కళ్యాణ్ అన్న అడుగులు, ఆ మ్యూజిక్ అస్సలు నిజంగా బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేసిండు. రక్తంతో యుద్ధం చేసినట్లు ఉందన్న సినిమా, మామూలుగా కాదు. నిన్న ఒక సాంగ్ రిలీజ్ అయింది, ఆ సాంగ్ వింటుంటే నిజంగా AK-47 bullet song వచ్చింది. బుల్లెట్ సాంగ్ అందరికీ దింపేసింది. బుల్లెట్ సాంగ్ ఆ రేంజ్లో ఇచ్చి పడేసిండు. సాంగ్ అయితే మామూలుగా లేదన్న. బుల్లెట్ సాంగ్ నాకు చాలా కనెక్ట్ అయిందన్న. ఆ రేంజ్లో అసలు బుల్లెట్లు అన్నీ పెట్టి బుల్లెట్లు అన్నీ కొడుతుంటే అందరికీ దిగిపోయినాయి కింద, ఆ రేంజ్లో ఇచ్చిండు.
ఇప్పుడు మన తమ్ముడు వచ్చేసి ఇప్పుడు బీజిఎం కొట్టింది కదా ఓజీకి.
అవునవును,
ఇప్పుడు బీజిఎం మొత్తం సినిమా రిలీజ్ అయిన తర్వాత కొణిదెల తమన్ అవుతాడా?
100% నిజంగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అన్నకి వారసుడు అవ్వబోతుండు మా
పవన్ కళ్యాణ్ ఇంటి తమన్
తమనన్న. నిజంగా ఆ రేంజ్లో ఇచ్చిండు అన్న. ఆ మ్యూజిక్ వింటే గుండెల్లో అసలు వైబ్రేషన్ వస్తుంది, ఆ రేంజ్లో ఇచ్చిండు మ్యూజిక్ అయితే.
ఎట్లుండబోతుంది మరి సినిమా?
OG నిజంగా చెప్తున్నా, బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టి మంచి కలెక్షన్లతో నెంబర్ 1గా నిలబడబోతుంది OG సినిమా, అందులో డౌట్ లేదు. రాసి పెట్టుకోండి అన్న మీరు, నా గుండు మీద ఒట్టు, సినిమా హిట్టు పక్కా పవన్ కళ్యాణ్ అన్న.
Hari Hara Veera Mallu అటర్ ఫ్లాప్ అయిందని కొంతమంది అని అంటున్నారు. ఇప్పుడు ఇది కూడా అలానే ఉంటుంది అని అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
అన్న OG అంటేనే OGలోనే దమ్ముంది. మీరు అసలు ఆ OG అనే పేరు ఉంది చూసినా, అందులోనే దమ్ముంది. అసలు ప్రమోషన్ చేయలేదు అన్న సినిమాకి, ఏ ప్రమోషనే లేదు అసలు. అయినా కానీ అంత హైప్లో ఉంది సినిమా. ఇక్కడని కాదు, తెలుగు స్టేట్లో కాదు, బయట గిట్ట ఎక్కువ ఉందన్న. సో ఆ రేంజ్లో ప్రమోషన్ చేయకముందుకే సినిమా అంత పబ్లిక్ టాక్లో.
OG గురించి మరి ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు భయ్య?
ఒకటే చెప్తున్నా, బుల్లెట్ సాంగ్ వచ్చింది, బుల్లెట్లు దింపేసిండు అందరికీ పవన్ అన్న. సో అది.